హరి ఓ, హరి ఓ. యావన్ మంది భక్త మహాశయులకు శ్రీ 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 నాగలక్ష్మి దేవి శక్తిపీఠం విజయవాడ మధురానగర్ బాబూజీ రోడ్ నుంచి అమ్మవారి సన్నిధిలో యావశక్తి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా యూట్యూబ్లో సేవ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓం హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవల్లి నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. వాగ్దేవతాభ్యో బ్రహ్మలోక నివాసిని నమామి నమః. మహాకాళి మహాలక్ష్మి మహాదుర్గా మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుత్కమలవాసిని విశ్వమాతః. క్షీరోధ్వజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద నమతాం శరణ్యే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మహాతే సర్వం ఉదయదీప నమోస్తుతే. నమో లక్ష్మీం నమామి నమః. మాతర్న
ఎందుకంటే మరి
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాదుర్గా స్వరూపిణి నాగలక్ష్మీ దేవియే నమామి నమః. ప్రాతకాల యావశక్తి దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపాహం దీపేన సాధ్యతే సర్వం ఉదయదీప నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాతర్నమామి కమలే కమలాయతాక్షి దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామపాహం దీపేన సాధ్యతే సర్వం ఉదయదీప నమోస్తుతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినినా యోజితం ప్రియం గృహేణ మంగళదీపం త్రైలోక్య తిమిరాహం ధూపదీపం దర్శయామి. దశాంగలం గుగ్గులోపేతం సుగంధం సుమనోహర దివ్య ధూపం దర్శయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు బోధపిశాచ ఏతేషు భూమిపారక ఏతేషు ఏ విరోధన బ్రహ్మకర్మ సమారంభే. ఓం లక్ష్మీనారాయణభ్యో నమః. ఓం ఉమామహేశ్వరోభ్యో నమః. వాణి హిరణ్యగర్భోభ్యం శశి పురంధరోభ్యో నమః. అరుంధతి వశిష్ఠోభ్యో నమః. సీతారామాభ్యో నమః. మైత్రేయి కాత్యాయని సహిత యజ్ఞవల్కోభ్యో సర్వదిగ్దేవతాభ్యో నమః. రాష్ట్రదేవత గ్రామదేవత గృహదేవత నవగ్రహాది ఇంద్రాది అష్టదిక్పాలకాది అతిదేవత పంచపాలక దేవతాభ్యో నమామి. అయం ముహూర్తో సుముహూర్తోస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం దైవబలం త్రేకయుగ్నో నమామి నమః. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యమంతస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం పరిశంచేన అమృతమస్తు. ఓం శ్రీ గోవింద గోవింద గోవింద. మహావిష్ణురాజాజ్ఞాయ ప్రవర్తమాన ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే విజయవాడ నాగలక్ష్మీ దేవి శక్తిపీఠం యావశక్తి పూజాం సర్వ యజమాని యజమానస్య సర్వగోత్రోద్భవస్య సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సత్సన్మంగళాని భవంతు. యావశక్తి ప్రాతకాల అర్చనాంచ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. తదంగ కలిశారాధనం కలిసే కలిసే ముఖే విష్ణు ఆ గంధం రాశి కలిసే ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాసు సాగర సర్వే సప్త దీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద అథర్వవేద అంగైచ కలిశాంబు సమాశ్రితాః కలిశదేవతాభ్యో నమామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. గంధద్వారా దురాదర్శాం నిత్యపుష్టాంకర్షిణి ఈశ్వరీయం సర్వదేవానాం శ్రీగంధలేపనం సమర్పయామి. గంగే చ యమునే చైవ గోదావరి నర్మద సింధు కావేరీ జలస్మిన్ సన్నిధం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి పంచగంగా ప్రకీర్త్యాః సర్వనది తీర్థాన్ని ఆవాహయామి స్థాపయామి పూజయామి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థిగతో యస్మత్ పుండరీకాక్షాయ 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 సబాహ్యంతర్సుహి దేవానాం దైవం సంప్రోక్ష ఆత్మానాం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. సర్వదేవతా స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. త్రిభువన భూతికరి ప్రసీతమ అరుణాం కరుణాతరంగితాక్షి దుతపాశాంకుశ పుష్పబాణజాపమణిమాభిరామయూహైరహమిచ్చేవ భావయే హే భవానీ. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసా మంజుల వాగ్వాలాసం మహేంద్రనీలద్యుతి కోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్రగదాహస్తే మహానానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి శ్రీగంధలేపనం సమర్పయామి. ఓం హ్రైం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. శ్రీమాతా మహారాజ్ఞీ కీ జై. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీ భూత సమస్తదేవవనిత. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. శ్రద్ధయే నమః. విభావచ్యే నమః. ఆదిత్యే నమః. దీప్తాయ నమః. దీప్తే నమః. వసుధాయ నమః. వసుధాదాజ్ఞే నమః. ఓం కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షి నమః. క్రోధ సంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. బుద్ధయ నమః. మానగాయ నమః. హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తే నమః. లోకశోక వినాశినే నమః. ధర్మనిలయాయ నమః. కరుణాయ నమః. లోకగుజ్యరూపమున కోరిన విద్యల నల్ల నొజ్జయుండుడి పార్వతీ తనయ గణాధిప నీకు ముక్కు జన్మదాతరత్తమోదకం నతాశుభనాశకం సదా విముక్తి సాధకం నమామ్యహం గణాధిపం. అపదాపమత్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వదిగ్దేవతోభ్యో రాష్ట్రదేవతో గ్రామదేవతో గృహదేవతో హే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమామి నమః. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.